అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి పాలకూర పప్పు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది ప్రాసెస్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నానండి పాలకూర అయితే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కుక్కర్లో చేస్తాను, చాలా సింపుల్గా అయిపోద్ది. ఆయిల్ వేసుకున్నాను, ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు బాగా ఫ్రై అవ్వాలి. అలాగే జీలకర్ర, అలాగే ఇందులోకి వచ్చేసి 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇది పోపు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి దంచి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అయితే ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు పప్పు అయితే వేసుకుందాం. కందిపప్పు బాగా ఫ్రై చేసుకుందాం. పప్పు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూర అయితే వేసేసుకుందాం. పాలకూర వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు టమాటా అయితే వేసేసుకుందాం. ఒక పెద్ద టమాటా తీసుకొని వేసుకుందాం. ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు, ఇప్పుడు బాగా కలుపుకుందాం.
కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా అయితే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. చాలా సింపుల్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ పెట్టుకుందాం. విజిల్స్ అయితే అయిపోయావండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టుగైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.